ఎన్టీ రామారావు గొప్పగా చెప్తా ఒక్క నిమిషం చెప్పమంటున్నారు నన్ను కొల్లూరు గారు. ఏం చెప్పాలో ఆ నిమిషంలో నాకైతే అర్థం కావట్లేదు.
వచ్చాడు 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 సార్. లైట్ షాడో పడుతుంది, వచ్చేసి.
నేను చిన్నప్పుడు ఎన్టీ రామారావు గారు ఫస్ట్గా అది పెళ్లి చేస్తుడు ఆ సినిమాలప్పుడు గోదావరి వరద వస్తే గోదావరి వరద కోసం ఆయన ఒక ప్రజానాట్య మండలాన్ని పెట్టుకుని ఊరూరా తిరిగి జోలి పట్టి చాలా డబ్బు ఫస్ట్గా ఆయన వసూలు చేశారు. అట్లాగే తర్వాత రాయలసీమ క్షామ నివారణకు కానీ, తర్వాత మన జానవానల సంరక్షణ కోసం కానీ ఆయన జోలి పట్టుకుని అంత పెద్ద యాక్టర్ కూడా ఫస్ట్లో అయితే చిన్న మొదలుపెట్టినప్పుడే అటువంటి టైంలో కూడా వీళ్ళందరినీ కూడగట్టుకొని ప్రజాక్షేమం కోసం, దేశక్షేమం కోసం అటువంటి చేసినటువంటి మనిషి. ఆయన్ని మామూలుగా చెప్పడానికైతే అవ్వదు. తర్వాత ఏంటంటే ఆయన నటించిన సినిమాల్లో కూడా ఒక ఒరవడి తీసుకొచ్చారు. ఒక రాజు పేదలో ఏమిటి, ఒక తోడు దొంగల్లో ఏమిటి, ఒక భీష్మాలో ఏంటి, ఇటువంటి సినిమాలన్నింటిలో కూడా మనం చెప్పలేము. అంటే తాతమ్మ కల ఇట్లాంటి రాముడు కృష్ణుడు అంటే ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే కానీ ఈ సినిమాలు ఎవరికి తెలియదు. ఆ చిన్నతనంలోనే అట్లా ముసలి వేషాలు వేసి జీవించారు. తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత 9 నెలల్లో అందరికీ తెలిసిన విషయమే, ఎటువంటి సంస్కరణలు తెచ్చారో కూడా తెలుసు. మరి ఆడవాళ్ళకి, ఆడపిల్లలకి ఆస్తిలో వాటా కానీ, మద్యపాన నిషేధం కానీ, మరి రూపాయి బియ్యం కానీ, జనతా వస్త్రాలు కానీ, ఇళ్ళ కూడు గుడ్డ నీడ అన్నట్టు ఆ నీడ ఇచ్చేదానికి కానీ ప్రతి ఒక్కదానికి ఆయన వీలైనంత వరకు శ్రమ చేసి చాలా చక్కగా తీసుకొచ్చారు ఆంధ్రప్రదేశ్ని. మరవలేని మనిషి, యుగ పురుషుడు. ఇంకా చెప్పాలంటే సంస్కరణకర్త. ఇంకా చెప్పాలంటే అన్నదమ్ముల అనుబంధం. వాళ్ళ అన్నదమ్ములోనే లక్ష్మణ రామలక్ష్మణులు అనేవారు, అంత అన్యోన్యంగా ఉండేవారు అన్నమాట సినిమాలో ఉన్నప్పుడు. అది నాకు ఆ ఫ్యామిలీ గురించి తెలిసిన విషయమే. తల్లి తండ్రిని కూడా రాముడు ఎట్లా చూసేవాడో అట్లా చూసేవారు అనమాట లక్ష్మయ్య గారిని, ఆయన భార్యను కూడాను. ఈ విషయాలన్నీ నాకు కొంతవరకు తెలుసు, కానీ ఒక్క నిమిషంలో చెప్పమన్నారు, చెప్పలేము. అట్లాగే రాజేంద్ర ప్రసాద్ చిన్న బిడ్డ, నా కొడుకు అంటాడు. ఆయన సినిమాలన్నీ చాలా బాగానే ఉంటాయి. ఎవరన్నా గబుక్క కోపం వస్తే ఇట్లాగా టవల్ అది కట్టుకుంటే రామదండలో రాజేంద్ర ప్రసాదాలే చేస్తున్నావా, దీంట్లో రాజేంద్ర ప్రసాదాలే చేస్తున్నావా అని ఆయన సినిమాలు ఉదాహరణలు తీసుకుని మాట్లాడేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఎవరిని కూడా ఏం చెప్పలేను. కాకపోతే రాజేంద్ర ప్రసాద్ కూడా ఒక ఒరవడి తీసుకొచ్చి ఎన్టీ రామారావు గారితో పాటుగా ఇవాళ ఆయన కూడా నిలిచాడు.
ఆయన చేసేటటువంటి యాక్షన్లు, స్టోరీ ఏమీ లేకపోయినా ఆయన ఒక యాక్షన్ తోటి దానికి ఒక హాస్య ఇది తీసుకొచ్చి చక్కగా అది సక్సెస్ చేసి సక్సెస్ కింగ్గా నిలబడ్డాడు ఆయన కూడాను. ఇవాళ ఎన్టీ రామారావుకి అర్హత ఆయనేను. నేను కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఈరోజు సరైన ఇది కుదిరింది ఎన్టీ రామారావు అవార్డు తీసుకోవటానికి. అట్లాగే ఈ గద్దె బాబురావు గారు, వీళ్ళు మా దుర్గా ప్రసాద్, మా బుద్ధప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా చాలా చక్కగా తెలిసిన మనుషులు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని వాళ్ళ కర్తవ్యం ఏదో నిర్వహించుకున్న మనుషులు. ఇటువంటి అవకాశం ఇచ్చిన ఎక్స్రేకి, ఎందుకంటే ఇంకా ఒక్క నిమిషం అన్నారు, నేను ఇంకా 2-3 నిమిషాలు మాట్లాడినట్టున్నాను, క్షమించండి. కొల్లూరు ఇటువంటి అవకాశం ఇచ్చిన కొల్లూరు గారికి ఈ ఎక్స్రే దీనికి thanks చెప్తున్నాను.
అమ్మా, నేను కాదు ప్రెషర్ పెట్టేది మేడం, మేడం నేను కాదు ప్రెషర్ పెట్టేది, ప్రెస్ వారు ఉన్నారు. రాజేంద్ర మీ ఫోటో రాదు, నా ఫోటో రాదు, రేపు రాజేంద్ర ప్రసాద్ గారి ఫోటో అన్ని పేపర్లోనే రావాలి. వారిని అంచేత వారికి ఎక్కువ అవకాశం ఇద్దామని తక్కువ మాట్లాడమన్నాను. Thank you sir, thank you madam, thank you. ఈరోజు ఈ వేదిక మీద మరో రండి మేడం. 90 సంవత్సరాల వయసులో కూడా ఆవిడ ఇంత యాక్టివ్గా ఉండడం అనేది చాలా అదృష్టం. ఆయన ఎమ్మెల్యే గారి తల్లి అనేది తర్వాత, కానీ మాకు మాతృమూర్తితో సమానం ఆవిడ. X ray thank you, thank you రాజు గారు పాట ఇవ్వండి. Thank you, thank you Kumaramma గారు. మేడం ఒక లక్కీ డిప్ తీయండి, ఒక లక్కీ డిప్ తీయండి. మీరు ఉండండి సార్ దగ్గర. నెక్స్ట్ ఈరోజు thank you sir, thank you.
చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కొల్లూరు గారికి, మరి అలాగే విచ్చేసిన పెద్దలందరికీ, మరి అలాగే మా మేనమామలతో పాటు చక్కగా నటించిన లేదా డ్రామాల్లో యాక్ట్ చేసిన ఫొటోస్ కూడా కుటుంబంలో ఉన్నాయి. ఇందాక వారు అన్నట్టుగా, రాజేంద్ర ప్రసాద్ గారు అన్నట్టుగా పటమట లంక ఒకే రోడ్లో బిఎస్విడి ప్రసాద్ గారు అనేటువంటి ఏరియా లీడరు, లైన్స్లో నేను, అట్లాగే చిగురుపాటి గారి యొక్క స్కూలు, అట్లాగే సుభాష్ గారు, ఇట్లా one more person from Vamshidhar Babu international డైరెక్టర్గా, ఇద్దరు ఇంటర్నేషనల్ డైరెక్టర్లు, ఇద్దరు ఏరియా లీడర్లు మాకు ఒకే స్ట్రీట్లో ఉన్నారు. ఇందాక వస్తా అంటే ఒక ఆయన అంటున్నాడు, అందరూ పటమట లంకలో ఉన్నారంటే ఇప్పుడు వెళ్తున్న, ఇందా సాగర్ దగ్గర అంటున్నాం మేము కూర్చున్న దగ్గర, ఇప్పుడు వెళ్తున్న రాజేంద్ర ప్రసాద్ గారు కూడా మా పటమట లంకే ఆయన వారి యొక్క. అట్లాగే ఇంకో కొద్దిగా ముందుకెళ్తే మా సునీల్, అనిల్, శంకర్ అనిల్ కూడా మా ఇంటికి ఇంకో 2 ఏళ్ళ అవతల మరి సుంకర్ అనిల్ కూడా ప్రొడ్యూసరు, మరి ఆయన రాజేంద్ర ప్రసాద్ గారు కూడా వారి సినిమాలు అనేక ఈ మధ్య కూడా సరిలేరు నీ కవర్లో యాక్ట్ చేశారు. ఆయన కూడా 4 సంవత్సరాలు జూనియరు. కేఎల్యూలో నేను దేవినేని ఉమామహేశ్వరరావు 1 సంవత్సరం చదివితే మాకు 3 సంవత్సరాలు జూనియర్గా సుంకర అనిల్ జరగడం. మరి మాంగారి గురించి చెప్పాలంటే వేల మందిని, లక్షల మందిని పివి నరసింహరావు గారి వరకు కూడా హృద్యమైన వారి యొక్క యాక్షన్తో ఎన్టీ రామారావు గారికి సంబంధించినటువంటి చిన్న సాంగత్యంలో కూడా కలుపుకుని చక్కగా రమింపజేసి మరి ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా అనేక వేల నిమిషాలు లేదు వేల గంటలు ఆయన ఇచ్చినటువంటి చక్కటి ఆ రకమైన నివాళి వారు ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కూడా వారు చేసిన సేవ ఆ రూపంలో ఉంది. లయన్స్ క్లబ్లో ఒక రూపాయిన సేవ అయితే వారు చక్కటి విధానంలో వారి సర్వీసులు అందించారు. ఇన్ని గంటల ఆయుష్ని కలుపుకొని రాజేంద్ర ప్రసాద్ గారు ముందు రోజుల్లో ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you very much. Long live Lions.
Upendra గారు మీ చేతుల మీదుగా ఒక్క లక్కీ డిప్. అలా ఉంచండి సార్, అలా ఉంచండి. పద్మ గారు, పద్మ గారు సికింద్రాబాద్ పద్మ గారు వచ్చారండి, రండి. చివరిగా ఓకే
ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను. ఇక ఈ పెద్దవా ఎన్టీ రామారావు గారి గురించి చెప్పాలి అంటే కాలం అంచుల వరకు, కాలం అనేది ఎప్పుడు ప్రారంభమైందో మనకి తెలియదు, కానీ కాలం అంచులు చివరి దాకా గుర్తుండే ఏకైక వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు. రెండు, రాజేంద్ర ప్రసాద్ గారి గురించి చెప్పాలి అంటే కొంతమంది మోములో మొహాల్లో ఎప్పుడు ఆ నవ్వు పువ్వులు కనిపిస్తూనే ఉంటాయి. అవి ఆ నవ్వు పువ్వులు చూడడంతోనే మన కడుపు నిండిపోతూ ఉంటుంది. అలాంటి రాజేంద్ర ప్రసాద్ గారు నవ్వులు పువ్వులు పూయించే మహారాజు ఆయన. ఆయనకి నా కృతజ్ఞత చెప్తూ ఈ సభకి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది.
ఏమండి ఆవిడ ఇచ్చారా? మెమెంటో ఇచ్చారా? రాజుగారు
నాకు ఈ అవకాశం వచ్చి నేను ఈ సభలో కూడా పాల్గొనే అవకాశం నాకు ఇచ్చినందుకు శ్రీ కొల్లూరు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ ఈ సభకి నేను రాగలగడం నాకు ఒక వింత విచిత్రం కూడా అనిపిస్తుంది. అనుకోని కొన్ని ఊహ విచిత్రాలు అనుకోక జరుగుతాయి. అలాగే ఇవాళ నేను ఇక్కడికి రావడం కూడా అదే విచిత్రం. ఏదో పని మీద వస్తూ ఏదో ఈయన ఫోన్ చేసి అయినా సరే మీరు ఈ సభకి రావాలండి మేడం రావాలంటే ఇంకా అనుకోకుండానే వచ్చేసాను. ఇలాంటి అవకాశం ఇచ్చిన కొల్లూరు గారికి నా హృదయపూర్వక నమస్కారం చెప్తూ మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
సత్కరించినట్టు, ఒక గిడుగు రామమూర్తి గారి పంతులు గారిని సత్కరించినట్టు, ఒక సాహిత్యాన్ని, ఒక నడుస్తున్నటువంటి చరిత్రను సత్కరించినట్టు వారికి అభినందనలు తెలియజేస్తూ ఈనాటి
నీదు కరుణగాదే ధర్మము నాలుగు పాదముల నడుపుగా సచకుందరముగా నీ శక్తిగా అట్టి నీ దయనేటికి విధ్వంసరించి వలనాలింటి సర్వాంగాగా చూచి మోక్షవేళ, చూచి మోక్షవేళ ఓ.
రవికుమార్ గారు గుంటూరు నుంచి ప్రత్యేకించి ఈ కార్యక్రమానికి గంట సేపు వేషం వేసుకుని ఒక్క నిమిషమే మనకి ఆయనకి అవకాశం ఇవ్వగలిగాం.